సిగ్గో పేదల భూములు, పేదల ఇల్లు కూల్చి పెద్దలకు భూములు కట్టబెట్టడం నశించాలి. రఘురామకృష్ణరాజు దుర్మార్గ వైఖరి నశించాలి. పేదల పట్ల దుర్మార్గ వైఖరి.
Raghuramakrishnaraju alias RRR ఇంత త్వరగా తన ఇమేజ్ మార్చేసుకుంటాడని ఎవ్వరూ ఊహించలేదు. ముందు మంత్రి పదవిపై కోరిక, ఆ తర్వాత స్పీకర్ అవ్వాలనుకుని డిప్యూటీ స్పీకర్ అయినా సార్ స్టైల్ మాత్రం ఓర మాస్గానే ఉంది. లేటెస్ట్ గా సిపిఎం నేతపై అయ్యగారు మాట్లాడిన మాటలు విని అందరూ షాక్ అవుతున్నారు.
ఎవడో శ్రీనివాసరావు అంట వచ్చాడు, నాకు వార్నింగ్ ఇస్తున్నాడు. వాడు 30 రోజులు గడువిస్తున్నా, నీ భాగవతం అంతా బయట పెడతా. ఎట్రా బొచ్చు నా భాగవతం నువ్వు బయట పెట్టి? ఆ భాగవతం అంతా నా ఎలక్షన్ ఎఫిడవిట్లో నేనే చెప్పా. అలా పెట్టాడు case. Yes, you have to face it. Election ఎఫిడవిట్లోనే ఉంది. శ్రీనివాసరావు నువ్వేంట్రా మళ్ళీ చెప్పింది ఏంటి? పైగా వార్నింగా? ఏం చేశాను నేను? నాకు మర్యాద ఉంది, ఆ మర్యాద పోగొట్టుకోవద్దు. ఒక వ్యక్తి మీద అచ్చేస్తా ఇచ్చేస్తా అని నువ్వు శ్రీనివాసరావు మాట్లాడితే మేము ఖాళీ కూర్చుంటామా? మాట్లాడు, ఏం మాట్లాడతావో మాట్లాడు. అంచేత ఎదవ సొల్లు ఆపి నన్ను అడిగితే నేను చెప్పుండేవాడిని శ్రీనివాసరావు నీకు.
ఒకప్పుడు అందరూ జగన్ పై కోపంగా ఉన్న టైంలోనే జగన్ కు వ్యతిరేకంగా ఫైట్, అదే రచ్చబండ ఫైట్ చేసిన రాజుగారిని చూశారు జనం. అందులో కామెడీ కూడా చేస్తాడు కాబట్టి ఇంకా ఎక్కువ అటెన్షన్ వచ్చింది. ఏమైనా జగన్ అంతటోడిని ఎదిరించాడు, గ్రేట్ అనుకునేలా చేశాడు. వాస్తవానికి నర్సాపురం ఎంపీగా ఫెయిల్ అయ్యాడు. అక్కడ చేసిందేమీ లేదు. అదేమంటే వస్తే జగన్ కొట్టిస్తాడని భయమని చెప్పారు. అయినా అదే సీట్ కావాలని అడిగినా బీజేపీ నో చెప్పేసింది. తనపై తనకు ఎంత నమ్మకం అంటే గుంటూరు ఎంపీ సీట్ కావాలని కూడా అడిగాడట. చివరకు తెలివైన చంద్రబాబు ఏ సీటు ఇవ్వలేదు. ఎమ్మెల్యే సీట్ ఇస్తామన్నారు. అది కూడా లాస్ట్ వరకు రచ్చ అయ్యి అయ్యి ఉండి సీట్ ఇచ్చారు. జగన్ వ్యతిరేక గాలిలో అక్కడ గెలిచేశాడు రాజుగారు. ఇక అప్పటి నుంచి ఉండి సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు రఘురామకృష్ణరాజు గారు. కోడి పందాలకు శిబిరాలు ఈయనే ఏర్పాటు చేయిస్తారు. పోలీసులకు ఇవ్వాల్సింది ఈయనే ఇప్పిస్తారు. వైన్ షాపుల వ్యవహారాల్లోనూ ఈయనే ఉంటారు. కాకపోతే కాస్త రాయల్గా, మరీ చిల్లరగా దిగజారైతే చేయలేదని చెప్పుకుంటున్నారు. కానీ వచ్చిన సమస్య ఏంటంటే ఎప్పటి నుంచో ప్రభుత్వ పోరంబోకు స్థలాల్లో నివాసం ఉంటున్న 1000 కుటుంబాలను రోడ్డు మీదకు తెచ్చేశారు. ఎందుకంటే పైకి మాత్రం రోడ్డు విస్తరణ కోసం అని చెప్పుకుంటున్నారు.
అని టయానికి పడేస్తారనమాట. కొండా మండా తీసుకోకుండా బీరువాలు గీరువాలు అవి కట్టేసి చెట్లు కట్టి అవన్నీ సామాన్లన్నీ మా పిల్లలు పడేసారు. ఇంకా అంత దారుణం ఎక్కడైనా ఉన్నదండి? కొన్ని తీసుకున్న దాకైనా మన ఆకిళ్ళలో తీసుకున్న దాకా ఉంచలేదా గోడలో ఇల్లు? కదా మనం ఇల్లు ఎంత ప్రభుత్వం మీద వచ్చిందని అంత అన్యాయం చేస్తామండి. మరి అన్యాయం చేసి అంత మోసాలు చేస్తామా? మీరు ఎంత ఇదైన వాళ్ళు అయినా సరే అలా చేస్తాది.
నియోజకవర్గంలో పెద్దోళ్లకు ఎవరికీ ఇబ్బంది లేకుండా చేయాలనేది ఉద్దేశమా, లేక ఆ పోరంబోకు స్థలాలపై ఏదైనా ప్లాన్ ఉందా అనేది తెలియటం లేదు. ఎక్కడైనా అలా పేదలను తప్పిస్తే ప్రత్యామ్నాయంగా స్థలమో ఇల్లో ఏర్పాటు చేస్తామంటారు. అంత దూరం వెళ్ళం, ఇంత దూరం వెళ్ళం అని పేదలు అంటారు. చర్చలు జరుగుతాయి. ఇక్కడ మాత్రం విచిత్రంగా ఎలాంటి ఏర్పాటు లేదు, ఏ ఆఫరు లేదు, వెళ్ళిపోవాల్సిందే అంతే. అధికారులు, పోలీసులు అంతా రాజుగారి ఆదేశాలపైనే పనిచేసినట్లు కనపడుతోంది. అదేమంటే అవి అక్రమంగా ఉంటున్న స్థలాలంటున్నారు.
ప్రధానమైనటువంటిది ఇప్పుడు ఉండి నియోజకవర్గం, ఇది అందరికీ తెలుసు, చాలా ప్రఖ్యాతిగాంచిన నియోజకవర్గం. మన అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం. అందువల్ల రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆ నియోజకవర్గం గురించి తెలుసు. అక్కడ ఇప్పుడు విధ్వంసకాండ జరుగుతున్నది. గత 3 మాసాల్లో దాదాపు 800 పేదల వాళ్ళ గుడిసెల్ని బుల్డోజర్లు పెట్టి అక్రమంగా, అన్యాయంగా, దుర్మార్గంగా కూల్చేశారు. ఇక ఆ విధ్వంసకాండ ఇంకా కొనసాగుతుంది, ఆగలేదు, ఇప్పటికీ కొనసాగుతున్నది. మరొక 300-400 ఇళ్ళు లేపేయటానికి నోటీసులు ఇవ్వటం, వాళ్ళకి హెచ్చరికలు జారీ చేయటం జరిగింది. వాళ్ళు చేసిన పాపం వల్ల 40-50 సంవత్సరాలుగా సొంత ఇల్లు లేకపోయినా కాలువ గట్ల మీద, రోడ్డు మీద, ఎక్కడ ప్రభుత్వం పొరంబో ఖాళీ స్థలం ఉంటే అక్కడ వేసుకొని, అక్కడ మంచినీళ్ళు లేకపోయినా, కరెంటు ఉన్నా లేకపోయినా, కనీస సౌకర్యాలు ఉన్నా లేకపోయినా పొట్టకూటి కోసం పనులు చేసుకుంటూ బతుకుతున్నటువంటి పేద ప్రజల్ని అన్యాయంగా ఇప్పుడు ఉన్నట్టుండి ఒక్కసారిగా ఒక పెద్ద ఉపద్రవం, తుఫాను వచ్చినట్టుగా విరుచుకుపడి వాళ్ళందరినీ కూడా లేపేసిన చూసి ఆహాకారాలు మీరు ఇక్కడ పెట్టినటువంటి ఫోటో ఎగ్జిబిషన్ కూడా చూస్తే ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తారా? ఢిల్లీలో బుల్డోజర్ సంస్కృతిని దాన్ని మించిపోతున్నటువంటి వ్యవహారంలాగా ఇది మనకు కనిపిస్తుంది.
మరి పక్కనే 15 ఎకరాలు ఆక్రమించిన వారి సంగతి ఏంటి? వారికి నోటీసులుండవా? వారిని వెళ్లగొట్టరా? అదే ఉండిలో కొందరు ప్రభుత్వ స్థలాలను ఆక్రమించేసి షాపులు కట్టేసి అద్దెలకు ఇచ్చుకుంటుంటే అవి కనపడవా? వాళ్ళు చుట్టాలు కాబట్టి వదిలేస్తారా అని సిపిఎం నేత శ్రీనివాసరావు ప్రశ్నించారు. అంతే, రాజుగారికి మండిపోయింది. అసలు రాజుగారు పత్తిత్త, ఆయన బ్యాంకులకు ఎంత ఎగ్గొట్టారో తెలియదా అంటూ వివరాలు చెప్పారు సిపిఎం వాళ్ళు.
అందరి పట్ల ఇలాగ ఉన్నారా? నేను చూసినటువంటి పాలకోడేరు మండలంలో పేదవాళ్ళు ఇల్లు వేసుకున్నటువంటి వెనక భాగంలో అదే పోరంబోకు స్థలంలో దాదాపు 15 ఎకరాల్లో భూస్వాములు ఆక్రమించే వాళ్ళు పంటలు వేసుకుంటున్నారు. దానికి నోటీసుల వల్ల ఆడ సర్వే రాళ్ళు ఉన్నాయి, ప్రభుత్వం బాదిన సర్వే రాళ్ళు ఉన్నాయి. సర్వే రాళ్ళ లోపలకు కూడా తీసుకొచ్చి వాళ్ళు పంట వేసుకుంటున్నారు 15 ఎకరాల్లో. ఈ ఇక్కడున్న 150 కుటుంబాల కింద ఉన్నది 10 ఎకరాలు అయితే అక్కడ 5-6 భూస్వాముల కింద 15 ఎకరాలు ఉంది. వాళ్ళకి జోలికి పోవటంలా. ఈ రఘురామకృష్ణరాజు గారు ఏమన్నా పత్తిత్తా? ఈయనేమన్నా పవిత్రుడా? ఇప్పుడు 3 నెలల నుంచి విధ్వంసకాండ జరుగుతూ ఉంటే ఆయన నియోజకవర్గంలో ఆయన దాని మీద స్పందించాలి. ఆయన ఆదేశాల మేరకే మేము చేస్తున్నామని అక్కడికి వచ్చి బుల్డోజర్లో పట్టి వస్తున్నటువంటి అధికారులు లేకపోతే ఉద్యోగులు చెబుతున్నారు. జిల్లా అంతా కోడైకి వస్తున్నది.
ఆయన నియోజకవర్గంలో ఆయనకు సంబంధం లేకపోతే వచ్చి పరామర్శించి ప్రజలకు అండగా నిలబడాలి, ఆపాలి. కానీ స్పందించడు. అసలు డిప్యూటీ స్పీకర్ పదవికి ఆయన అర్హుడా? అర్హత ఉందా ఆయనకి? ఇంత విధ్వంసకాండ చేసినటువంటి వాడికి.
దీంతో ఇంకా కాలిపోయింది రఘురామకు. అంతే, ప్రెస్ మీట్ పెట్టి ఏదో జగన్ మీద విజయసాయిరెడ్డి మీద డైలాగులు వేసినట్లు ఇష్టం వచ్చినట్లు మాట్లాడేశాడు.
ఎవడో శ్రీనివాసరావు అంట వచ్చాడు, నాకు వార్నింగ్ ఇస్తున్నాడు. వాడు 30 రోజులు గడువిస్తున్నా, నీ భాగవతం అంతా బయట పెడతా. ఎట్రా బొచ్చు నా భాగవతం నువ్వు బయట పెట్టి ఏంటి? పైగా వార్నింగా? ఏం చేశాను నేను? ఆ మర్యాద పోగొట్టుకోవద్దు. ఒక వ్యక్తి మీద అచ్చేస్తా ఇచ్చేస్తా అని నువ్వు శ్రీనివాసరావు మాట్లాడితే మేము ఖాళీ కూర్చుంటామా? మాట్లాడు, ఏం మాట్లాడతావో మాట్లాడు. అంచేత ఎదవ సొల్లు ఆపి నన్ను అడిగితే నేను చెప్పుండేవాడిని శ్రీనివాసరావు నీకు.
అంతే, కొడాలి నాని యాక్టివ్గా లేడనుకున్నాం, కానీ ఈసారి రఘురామ నాని వచ్చేశాడురా బాబు అంటూ ట్రోల్స్ మొదలయ్యాయి. డిప్యూటీ స్పీకర్ స్థాయి ఏంటి, ఈయన మాట్లాడే భాష ఏంటనే చర్చ మొదలైంది. సరే, ఆయన భాష సంగతి తర్వాత ముందు రోడ్డు మీద పడ్డ పేదల పరిస్థితి ఏంటి? చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ అయితే ఇప్పటి వరకు స్పందించలేదు. ఇకనైనా స్పందిస్తారా, లేక RRR ఏది చేస్తే అది చెల్లుబాటైపోతుందనే సిగ్నల్ ఇస్తారా?
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.